అదే విధంగా తీర్థం గ్రామానికి చెందిన మైనార్టీ సోదరులు ఈ గ్రామానికి గతంలో ఉన్నటువంటి బస్ ను పునరుద్ధరించుకోవాలా ముఖ్యంగా స్కూల్ కు కాలేజీలకు పోయేటువంటి పిలకాయలకు ఇబ్బందిగా ఉంది కాబట్టి ఖచ్చితంగా మాకు బస్ సర్వీస్ కావాలని చెప్పి చాలా సందర్భాల్లోనే మీరు కోరడం జరిగింది ఈరోజు డిఎం గారు ద్వారా మనం ఇప్పుడే కూడా ఆ బస్ సర్వీస్ ను పునః అంటే గతంలో ఉండే బస్సే మధ్యలో ఆగిపోయింది ఇప్పుడు మళ్ళా దాన్ని మొదలు పెట్టుకుంటా ఉన్నాం అంటే ఇప్పుడే గ్రామంలో ఉన్నటువంటి కృష్ణమూర్తి గారు కానీ పెద్దలు నేను ఒక మాటలు చెప్పిన గంగపండకు ఉపయోగించుకున్నాము గంగపండేసింది గంగపండగ ఒక రోజు చేసేది మనకు ప్రతిరోజు పిల్లలు పోయేదానికి బస్సు కావాలి పిఎం గారి దగ్గర బస్సులు లేవంటాం నేను ఇక్కడ మాట్లాడేసినా మాట్లాడకూడదు కానీ పరుమినేరి డిపో అనేది రాష్ట్రంలోనే నెంబర్ వన్ డిపో పలమనే డిపోనే ఆదాయంలో కూడా గతంలో చాలా షీల్డ్ వచ్చినాయి చాలా రకాలుగా ఈ డిపో గురించి ఈ డిపోలో ఉన్నటువంటి వాళ్ళ మేనేజర్లు కానీ వాళ్ళందరినీ కూడా అభినందించారు అయితే మనకేమైందంటే గత ప్రభుత్వంలో పుంగునూరులో ఒక డిపో పడింది ఆ బస్సులన్నీ ఏడుండే బస్సులు కొత్త బస్సులు తెచ్చుకోకుండా మనం ఖాళీగా ఉన్నామని పొంగునూరు డిపో అర్ధం బస్సులు పిచ్చుకోపోయినా ఆ రోజు మంత్రి సరే మన అధికారం వస్తుంది కదా మళ్ళా మనం వెనుక తెచ్చుకుందామని గవర్నమెంట్ వస్తానే ఇంకొక పక్క ఉండే బస్సులు అంటే ఈ పక్క వెళ్ళిపోయినా మధ్యలో మనం ఉన్నాం అర్థం బస్సులు పుంగునూరు అర్థం బస్సులు సమస్య మాట్లాడచ్చున మాట్లాడకూడదు అని చెప్పిన ఆ రోజు నుంచి కూడా ఈ డిపోలో బస్సులు మాకు అవసరం ఈ డిపోలో కచ్చితంగా బస్సులు ఇవ్వాలని నేను శాసనసభ్యులు మొదటి రోజు మాట్లాడిన తర్వాత రాష్ట్రంలో ఉన్నటువంటి అధికారులు ఇమీడియట్ గా కొన్ని బస్సులు ఇమీడియట్ గా మన డిపో అయినా సరిపోవు ఇంకా కూడా కావాలా ఈ రోజు ఈ బస్సు ఏదైతే మనము ఏమంట పూర్తి స్థాయిలో ఇక్కడ ఈ ప్రాంత ప్రజలకు పూర్తి స్థాయిలో అది ఇంకా కూడా ఈ బస్సు పూర్తి స్థాయిలో మనకు ఉపయోగపడదు అనేది అందరు కాబట్టి వచ్చింది గారు ఇక్కడే ఉన్నారు త్వరితగత్తిన ఒక నెలలోనో రెండు నెలలోనో అడిషనల్ సర్వీస్ లేసి ఎందుకంటే కర్ణాటక బాడరీ కూడా ఇప్పుడు కృష్ణమూర్తి చెప్పినట్టు కర్ణాటక నుంచి కూడా ఆంధ్రాకు సర్వీస్ ఏదైతే ముంబాదల్ డిపో నుంచి కర్ణాటక బస్ ఏదైనా ఆంధ్ర కనెక్టివిటీ అయితే ఖచ్చితంగా కూడా గవర్నమెంట్ తో నేను మాట్లాడతా రవాణా శాఖ మంత్రి కూడా నాకు చాలా బాగా తెలిసినటువంటి వ్యక్తి కాబట్టి అతనితో కూడా నేను ఒక లెటర్ రాసి గవర్నమెంట్ కూడా ఒక లెటర్ రాసి ఇక్కడ మనకి ఏదైతే కర్ణాటక నుంచి మనకి ఏదైతే లింక్ బస్సెస్ కావాలో అది కూడా రావడానికి ఖచ్చితంగా కూడా మనం ప్రయత్నం చేద్దాం అయినా కొంత సమయం లేట్ అయినా ఇవన్నీ కూడా ఎందుకు చెప్తున్నానంటే బస్ వేసేది ముఖ్యం కాదు బస్ ఎక్కాల బస్ ఎక్కకపోతే మనం వీళ్ళు బస్సు నిలిపేస్తారు కలెక్షన్ రావాలి మనం బస్సు కావాలంటాం బస్సు ఎక్కకుండా ఇంటి ముందు రాక వస్తే కబాన్ ఆటోలో కూర్చొని వెళ్ళిపోతే ఇది మన బస్సు ఆర్టీసీ బస్సు మన ఆస్తి మీ అందరి ఆస్తి ఆటో మనాస్తి కాదు అది ప్రైవేట్ ప్రాపర్టీ మన ఇంటి ముందు నిలుపుతాడు మన ఇంటి ముందునే మోటార్ చెప్పి దబామని మనం ఆటోలో వెళ్ళిపోతే ఈ బస్సు కలెక్షన్ లేకపోతే అలా కూడా వాళ్ళు నింపేస్తారు నేను చెప్పిన నిలిపేస్తారు మంత్రి చెప్పిన నిలుపుతారు ముఖ్యమంత్రి చెప్పిన నిలుపుతారు ఎందుకంటే ఆ బస్సు రన్ చేసేటప్పుడు దానికి కావలసినటువంటి మెయింటెనెన్స్ కానీ లాభాలు కానీ ఖచ్చితంగా ఆర్టీసీ కార్పొరేషన్ ప్రభుత్వం వచ్చింది ఆర్టీసీ డిపార్ట్మెంట్ కు వస్తేనే వాళ్ళు దాన్ని కంటిన్యూగా ఇంకా సౌకర్యాలు మెరుగైన అవకాశాలు ఉంటాయి కాబట్టి మీరు ఆర్టీసీ బస్సును పూర్తిగా కూడా వినియోగించుకోండి ప్రతి ఒక్కరూ కూడా ఆర్టీసీ బస్సు లో ఎక్కండి ఆర్టీసీ బస్సు మనకు సురక్షితము ఏదైనా ప్రైవేట్ బ్యాంక్ లో కంటే కూడా ఆర్టీసీ బస్సులో ఎక్కితే ఎక్కినా ఏడైనా దిగినా వచ్చినా ప్రాణాలకు కానీ దానికి కానీ అందరికి కూడా భద్రంగా మనం ఇంటికి చేర్చేది మన ఆర్టీసీ బస్సే కాబట్టి అందరూ కూడా ఆర్టీసీ బస్సు ఉపయోగించుకొని ఖచ్చితంగా దాని త్వరగిన మీకు ఇంకా పూర్తి స్థాయిలో దాన్ని చేసే ప్రయత్నం చేద్దామని చెప్పి మీ అందరి దృష్టికి తీసుకొస్తూ గతంలో నేను ఏదైతే ఈ గ్రామానికి వచ్చినప్పుడు డ్రైనింగ్ సంబంధించి కానీ మీకు కావాల్సినటువంటి డ్రింకింగ్ వాటర్ ఎక్కువించినా పైన తీర్థం గ్రామంలో సంబంధించి చాలా సమస్యలు ఉన్నాయి మిట్రలో పంట ఎప్పుడు కూడా మనకు ఏరియా నీళ్లు ఎక్కే పరిస్థితి లేదు ఈరోజు చూసిన ప్రమాణంగా డ్రిల్లింగ్ అయితే నీళ్లు బయటకు వచ్చే పరిస్థితి వచ్చింది తీర్థం అట్లా రెండు తీర్థాలకి తీర్థాన్ని ప్రసాదించిన భగవంతుడు దాన్ని త్వర త్వరితిన దానికి కావలసినటువంటి పైప్ లైన్ కావచ్చు మోటార్లు కావచ్చు అవన్నీ కూడా కంప్లీట్ చేసి పూర్తి స్థాయిలో ఇచ్చేదానికి ప్రభుత్వ పరంగా తప్పనిసరిగా కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలియజేసుకుంటూ ఇదే కాకుండా पेशवार के नमत नमत आचो ये शायना ये नशीदी है हाय हाय मुंदर मुंदर वेट दी नगमरा विक्रम रेड्डी छोड़ो హౌసింగ్ సంబంధించి ఈ రోజు దాదాపు నూట ముప్పై ఇళ్ళ పట్టాలు ఈ రోజు ఒకేసారి మీకు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా తీసుకోవడం జరుగుతుంది అన్ని పట్టాలు ఇచ్చిన తర్వాత ఇండ్లు కూడా పూర్తి స్థాయిలో మీకు శాక్షన్ చేసి ఇవ్వడం జరుగుతుంది అదే విధంగా అటు పైగలు గాని తీర్థం గాని అన్ని కూడా ఈ గ్రామ పంచాయతీలో ప్రతి ఒక్కరు ఉన్నారో ఎక్కడైతే మీ అనుభవంలో ఉండేటువంటి భూమిని మీకు కావాల్సినటువంటి మీకు నిజంగా భూమి లేకపోతే ప్రభుత్వ భూమి ఉంటే మీ పేరుతో పట్టాయిస్తారు మీకు సొంత ఉండి దానికి రికార్డు లేకపోతే అనుభవ ధృవీకరణ పత్రం అనేది ఇచ్చి దానికి సంబంధించినటువంటి ఇన్కమ్ సర్టిఫికేట్ గాని క్యాస్ట్ సర్టిఫికేట్ గాని రెండు అప్లోడ్ చేసి ఈ నెలలోనే ఎందుకంటే పదిహేనో తేదీ దాన్ని అప్లోడ్ చేయాల చేస్తే మనకు అటు కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా డబ్బులు వచ్చే అవకాశం ఉంది రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం రెండు డబ్బులు వచ్చి రావడానికి అవకాశం ఉంది కాబట్టి ఎక్కువ డబ్బులు ఆ ఇంటికి కావాల్సినటువంటి డబ్బులు వస్తాయి కాబట్టి ఆ నూట ఇరవై ఇండ్లు కూడా శాంక్షన్ చేసి పూర్తి స్థాయిలో మీకు వస్తాయి ఖచ్చితంగా కూడా ఆ ఇండ్లు పక్కా హౌసింగ్ కూడా కట్టుకోమని చెప్పి నేను ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటూ ఇవే కాకుండా ఇంకేదైనా సమస్యలుంటే ఉంటే వాటినన్నింటినీ కూడా మీరు అర్జీల రూపంలో ఇచ్చిన వాటి అన్నింటినీ పరిష్కరింపజేసే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాను అదే కాకుండా ప్రధానంగా మనం తీర్థం పక్కనే అందరినియోగాలకు పోతా ఉన్నాం ఎందుకంటే గతంలో మన అందరినియోగ కాలువకు లైనింగ్ లేదు లైనింగ్ లేదు దానివల్ల నీళ్లు పూర్తి స్థాయిలో ఇక్కడ రాలేకపోతా ఉన్నాయి అందుకే ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే చంద్రబాబు నాయుడు గారు మనకి ఏదైతే కుప్పం బ్రాంచ్ కెనాల్ కానీ పుంగనూరు బ్రాంచ్ కెనాల్ కానీ రెండు బ్రాంచ్ కెనాల్స్ కు దాదాపు ఆరు వందల రూపాయలు నాలుగు వందల నుంచి ఆరు వందల కోట్ల రూపాయలతో ఆ లైనింగ్ వేసేటువంటి కార్యక్రమాన్ని కూడా తీసుకున్నారు ఆ లైనింగ్ ద్వారా ఏవైతే నీళ్లు వేస్ట్ కాకుండా వస్తాయి మనకు ఈ తీర్థంలో మీరు నాకు ఇచ్చినటువంటి అర్జీలో ఎక్కడైనా చెరువులకు కానీ ఆ పక్కనుండేటువంటి కుంటలకు కానీ డైవర్షన్ కావాలంటే ఖచ్చితంగా ఇప్పుడే చెప్తే దానికి డైవర్షన్ కి సంబంధించి కూడా ఆ డిపార్ట్మెంట్ వాళ్ళతో చేస్తాం ఎందుకంటే అర్జీ కూడా ఏం డైవర్షన్ కావాలని డైవర్షన్ డైవర్షన్ లేదు అవకాశం ఎక్కడైతే డైవర్షన్ అవకాశం ఉందో అవకాశం ఉండే కాదు ఎందుకంటే కాలం కంటే మెట్లో ఉండేదానికి డైవర్షన్ రాదు కాలో కంటే సప్లై ఛానల్ ఉందో కుంట నుంచి కుంటకు చెరువు నుంచి చెరువుకు సప్లై ఛానల్ పోయడానికి అవకాశం నేచురల్ గా అంటే ప్రకృతి సిద్ధంగా పోయేటువంటి అవకాశం ఉందో ఆ రకమైనటువంటి పోయే జాగాలో ఖచ్చితంగా కూడా దానికి సంబంధించిన రెంట్లు పెట్టి ఆ కుంట నింపుకునేటువంటి కార్యక్రమాలు కాబట్టి ఖచ్చితంగా ప్రపోజల్ కూడా ప్రభుత్వం తీసుకుపోతాను ఏదైనా ఈ యొక్క సంబంధించి చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక ఫ్యూచర్ ప్లాన్ లో ఉన్నాడు ఎందుకంటే ఈరోజు హంత్రీవా హెచ్ఎన్ఎస్ఎస్ కాలేరు నగరి జిఎన్ఎస్ఎస్ రెండు కూడా లింక్అప్ చేస్తే గానీ మనకు పూర్తి స్థాయిలో నీళ్లు ఈ యొక్క టైలెంట్ కంటే లాస్ట్ దాకా కూడా అవకాశం లేదు కాబట్టి దానిపైన కూడా మరి ప్రభుత్వం ఆలోచిస్తా ఉంది ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా పూర్తి చేసుకుని ఇటు ఆ పుమ్మనూరు కుప్పం ఈ ప్రాంతం అంతా కూడా మరి హంద్రి నివారించి నీళ్లు రావడానికి తప్పనిసరిగా కూడా చంద్రబాబు నాయుడు గారు చాలా ఆలోచనతో ఆ చంద్రబాబు నాయుడు గారు దానిపైన ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ కూడా ఉంది కాబట్టి త్వరితగతం దాన్ని పూర్తి చేసే ప్రయత్నం చేస్తా ఉన్నట్టు చెప్పి తెలియజేసుకుంటూ ఈ రోజు ఈ అవకాశం కల్పించినటువంటి తీర్థం సంబంధించినటువంటి గ్రామ పంచాయతీ సోదరు సోదరి కూడా చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నారు జై హింద్ జై జగన్ బాయపూర్ మండలం తీర్థం గ్రామ పంచాయతీ ఈరోజు మనకందరికీ శుభదినం ఎందుకంటే ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమం మూడు రోజుల తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది అప్పుడు అందులో భాగంగా గౌరవ శాసనసభ్యుల వారు ఈ తీర్థం రావడానికి ఆ రోజు ఇదే హై దగ్గరికి ఆ ప్రోగ్రాం గురించి రావడం జరిగింది ఆ ప్రోగ్రాంలో మీరు ఎన్నో సమస్యలు కూడా ఎమ్మెల్యే కట్టుకోవడం జరిగింది ముఖ్యంగా ఒక డ్రైన్ తర్వాత వచ్చి ముందర ఒక సీసీ రోడ్ తర్వాత వచ్చి ఒక బోర్డు ప్రసంధంగా మనం ఇంటికి ఒక బోర్డు కావాలని ఆ రోజు కోరుతూ బోర్డు శాంక్షన్ చేసి దాని బోర్డులో బిగించడం జరిగింది అదేవిధంగా డ్రైన్ శాంక్షన్ చేసి మొట్టమొదటిగా ట్రైన్ కూడా కంప్లీట్ చేసింది తీర్థం తెలియజేసుకుంటూ అదేవిధంగా ఏదైతే రోడ్ ఉందో ఆ రోడ్ కూడా మనం కంప్లీట్ చేసుకుందాం మన అదృష్టమో అదృష్టంలో కొద్ది రోజులు వాటర్ వచ్చి కూడా ఆ పసాల మాటలు నిలిచిపోయిన తర్వాత కూడా మళ్ళీ మీరు అడిషనల్ గా గోరు కావాలంటే కూడా ఇంకొక గోరు కూడా అనేక రాజుల శాంక్షన్ చేసి గత పదహారు వెనకాల కూడా మన బ్రహ్మాండమైన వాటర్ కూడా పడుతుంది ఎందుకంటే దగ్గర పండుగంది కాబట్టి ఖచ్చితంగా మీరు ఆ మాట కూడా మిగిలిస్తే గురికి బాగుంటుంది కూడా చెప్పడం జరిగింది కాబట్టి అమెధి కూడా తీసుకోండి అది కూడా మీకు శాంక్షన్ చేసిస్తాం ఇకపోతే ఈ ద్వారా గ్రామంలో దాదాపు ఈ రోజు నూట ముప్పై మందికి ఇంటి నివాస స్థలాల పట్టాలు కూడా అందించే కార్యక్రమం ద్వారా శాసనసభ్యుల ద్వారా చేయడం జరుగుతా ఉంది కాబట్టి ఎందుకంటే గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఉన్న తేడాను కూడా మీరు ఒకసారి గుర్తించాల ఎందుకంటే నన్నారే ఉన్నారు నాకు మన వారం ఉంది సార్ మన మనకు సంబంధించిన రిక్వైర్మెంట్లే అలా మీరు ఏం తెలుగుదేశం పార్టీ ఏం చేసుకోలేదు ఏం సమాచారం సర్టిఫికేట్ ఐదు తెలుసు సార్ మామూలు ఏం తీసుకుంటాం లేదంట అది కూడా ఆ తగ్గిదారు చెప్పారు కాబట్టి ఆ తేడా సార్ కూడా మీరు గుర్తించుకోవాలని చెప్పి పేర్కొంటూ ఇంకా ఈ గ్రామానికి ఈ గ్రామ పంచాయతీకి సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాల్ని ఏదైనా ఉంటే సంక్షేమ కార్యక్రమాన్ని గౌరవ శాసనసభ్యుల ద్వారా అందించే కార్యక్రమాన్ని చేసుకుంటామని చెప్పి మరోసారి తెలియజేసుకుంటూ